దేవం దేవో न खलु कुशलः स्पन्दितुमपि अतस्त्वामाराध्य पङ्केरुहभवं तिमिरमिहिरद्वीपनगरी जडाना त्वमेका नैवासि प्रकटितपराविद्यविनया भयत्रातुं धातुजननी पुराणारी भूत्वा पुररिपुमपि शोभमनयत् स्मरोऽपि त्वां नत्वा रतिनयनलेखेन वपुषा मुनीनामप्यन्तः प्रभवति हि मोहाय महतां धनुपौरुषं मौलि मधुकरमयी పంచవిశిఖా अतः सर्वं हिमगिरिसुते कामपि कृपा पुरमतितुराहो पुरुषिका सुधा सिन्धोर्मध्ये सुरविरे वञ्चे परमशिवपर्यङ्कनिलयां भजन्ति त्वां धन्याः कतिचन नन्दलहरीं मयि मूलाधारे कमपि मणिपूरे हुतवहं स्थितं स्वाधिष्ठाने हृदि मरुतमाकाशमुपरि मनो बिभ्रूमध्यपत्या विहरसे सुधाधारासारै शरणयुगलान्तर्विगलितैः प्रपञ्चं सिञ्चन्ति पुनरपि रसाम्नाय महसः अवाप्य स्वां भूमिं भुजगनिभमध्युष्टात्मानं कृत्वा स्वपिशिकुलकुण्डे कुहरिणी चतुर्भिः श्रीकण्ठैः शिवयुवतिभिः पञ्चभिरपि तव शरणकोणा परिणताः त्वदीयं सौन्दर्यं तुहिनगिरिकन्ये तुलयितुं तपोभिर्दुष्पापमपि गिरिश सायुज्य पदवीं नरं वर्षीयांसं नयने बन्धाः कुशकलशविस्रस्तसिचयाः हठात् काञ्चो दिवि द्विषन् मनसि च चतुष्षष्टिविधिये मयूखास्तेषामप्युपरि तव पादाम्बुजयुगम् शरज्योत्स्ना शुद्धां शशियुतजटाजूटमकुटां वरं सन्निदधते मधुक्षीराद्राक्षा मधुरि मधुरीणापरुचिं भजन्ते ये सन्तः कतिचिदरुणामेव भवति। विरिञ्चि प्रेयस्यास्तरुणतर शृङ्गारलहरी गभीराभिर्वाग्भिर्विदधति सतां रञ्जनममि। सवित्रीभिर्वाचां शशिमणिशिलाभङ्गरुचिभिः वशिन्याद्याभिस्त्वां सह जननि सञ्चिन्तय क्षोभं नयति वनिता इत्यपि लघु त्रिलोकीमप्याशु भ्रमयति रवीन्दुस्तनयुगाम्। महापद्माटव्यां मृदितमलमायेन मनसा महन्तः पश्य पदवीं मुकुन्द ब्रह्मेन्द्र स्फुटमकुटिदमनुगृह्णाति च शिव स्तवाज्ञामालभ्य क्षणचलितयो भूलतिकयो त्रयाणां देवानां युवति भावेन विमृशे तवाज्ञाचक्रस्थं तपन शशिकोटिद्युतिधरं परं शम्भुं वन्दे परिमलितपाशं परचिता। यमाराध्यं भक्त्या रविशशिशुचीनाम विषये निरालोके लोके निवसति हि भालोकभुवने। विशुद्धौ ते शुद्धस्फटिकविशदं व्योमजनकं शिवे सेवे देवी मपि स्वान्ता विलसति चकोरीव जगति। समुन्मीलसंवित्कमलमकरन्दैकरसिकं भजेऽहं सद्वन्द्वं किमपि महतां मानसचरं। यदालापादष्टादशगुणितविद्यापरिणतिः यदेतत् ముతవహమధిష్టాయ నిరతం తమీడే సంతేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం అరమిహిరతప్తం త్రిభువనం తవాధారే మూలే సహ సమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరసమహాతాటి సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః స నీడే యచ్ఛాయా స్ఫురణశబలం చంద్రశకలం ధనుశ్రౌణాశీరం కిమతి న నిబధ్న.
వాళ్ళ పేరు, గోత్రం నమోదు చేసుకోగలరు. చాలా మంది నమోదు చేసుకున్నారు. అందరూ దయచేసి సైడ్గా ఉండండి, ఉన్న చోటనే నిలబడండి. హారతి ఇక్కడికే వస్తుంది.
ట్రస్ట్ వ్యవస్థాపక సభ్యులు, ట్రస్ట్ సభ్యులు వారు ప్రత్యేకంగా మాతలందరికీ చెప్పడం జరుగుతుంది. స్వామివారికి ఇష్టమైన పులిహోర ప్రసాదం చేయించడం జరిగింది. అందరూ కూడా కడుపు నిండా తిని వెళ్ళవలసిందిగా కోరడం జరుగుతుంది. ఒక పది నిమిషాల్లో పులిహోర ప్రసాదం అవుతుంది. అందరూ కూడా దయచేసి కూర్చోమని వారి సతీమణి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో శ్రీమాన్ నంబి వాసుదేవ గారి కార్యక్రమంలో పద్నాలుగవ తేదీన స్థిర స్థిర ప్రతిష్ట ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. దాని సందర్భంగా భక్తులందరికీ కూడా ఏది కోరుకుంటే అది జరుగుతుందని ఇప్పటివరకు ఎంతోమంది భక్తులు చెప్పడం జరిగింది. ప్రతిష్ట కార్యక్రమం జరిగిన తర్వాత ధూపదీప నైవేద్యాల కొరకు మూలనిధి ఉండాలనే ఉద్దేశంతో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు ప్రప్రథమంగా వారు ఇరవై ఐదు వేల ఒక రూపాయి ప్రకటించి ఇవ్వడం జరిగింది. మందిరం నిర్మాణమైంది, ప్రతిష్టా కార్యక్రమం అయింది. మందిరం ఎల్లకాలం నడవాలంటే మూలనిధి ధూప ధూపదీప నైవేద్యాలకు ఉండాలనే ఉద్దేశంతో వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ ధూపదీప నైవేద్యాల కొరకు భక్తులు వారి శక్తిని అనుసరించి తప్పకుండా పదకొండు వేల ఒక రూపాయికి తగ్గకుండా ఇచ్చి స్వామివారి ఈ కార్యంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. జై గణేష.
స్థానిక నిజామాబాద్ రోడ్లోని గుట్టరాజేశ్వర స్వామి దేవస్థానం సమీపంలో అంగరంగ వైభవంగా అధునాతన పద్ధతిలో గోదా సమేత పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం గత పదమూడు రోజుల క్రితం నిర్మించడం జరిగింది. అట్టి ఆలయంలో రోజుకు ఒక విధంగా కార్యక్రమాలు కూడా నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్నటికి మొన్న గత శనివారం ఇక్కడ సత్సంగం కూడా లక్ష్మీ గణేశ మందిరం సభ్యులచే అంగరంగ వైభవంగా మహాసత్సంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మళ్ళీ నిన్న కూడా రెండవ సత్సంగం కూడా శ్రీ లక్ష్మీ గణేశ మందిరం సభ్యులే కాకుండా పట్టణంలోని వివిధ సత్సంగాల సభ్యులు వచ్చి ఇక్కడ సత్సంగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సౌందర్యలహరి టీం ముగ్గురు గంప రజని గారు, నారా రజని గారు, పాతరాధ గారు, వీరు ముగ్గురు సౌందర్యలహరి టీంగా ఏర్పడి వారు సౌందర్యలహరి నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అమావాస్య పురస్కరించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా వంద మంది మహిళలు వచ్చి ఇక్కడ పారాయణం కూడా చేయడం జరిగింది. ఈ పారాయణం వల్ల ఎన్నో శుభాలు కలుగుతాయని, ఆలయానికి కూడా ఎంతో పవర్ వస్తుందని, దర్శించిన దర్శించుకున్న వారికి కూడా ఎంతో మహత్కార్యమైన శుభాలు కలుగుతాయని ఆచార్యుల వారు చెప్తున్నారు. ప్రముఖ జ్యోతిష, వాస్తు, పౌరాణిక వేద పండితులు అభినవ సుఖ వాచస్పతి శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మనవడు నంబి వాసుదేవాచార్య వేద పండితులు గారు మొన్నటికి మొన్ననే ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇలాంటి ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఈ స్థలంలో ఎవరు దర్శించుకున్నా వారికి కొంగు బంగారం అవుతుందని ఆచార్యుల వారు చెప్తున్నారు. ఇంతటి మహత్కార్యమైన, ఇంతటి మహత్తరమైన స్థలంలో ఈ దేవాలయాన్ని నిర్మించడం నిజంగా మన జగిత్యాల ప్రజల అదృష్టంగా నేను భావిస్తూ ఇంత చక్కటి అవకాశాన్ని మనందరికీ కలిగించిన నిర్వాహకులను మరొక్కసారి వారికి అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై.
మన జగిత్యాల ఇదొక అందమైన జగదాలయం. నిజానికి జగిత్యాల ఉండే మనము ఎంత అదృష్టవంతులమో. ఇన్ని దేవాలయాలు, ఇన్ని గుళ్ళు ఎక్కడ లేని విధంగా మన జగిత్యాలనే జరగడం ఎంతో అద్భుతంగా భావిస్తున్నాను. ఇది వెంకటేశ్వర ఆలయం. యాంసాని మహేష్, సుజాత గారు ట్రస్టీ సభ్యులు దీన్ని ఎంతో అందంగా అలంకరించి ఇదొక దేవ పవిత్రమైన దేవాలయం.
దీన్ని నిర్మించడం జరిగింది. నిర్మించిన మొదటి నుండే ఎంతో భక్తజనం ఆగనంతగా దూరము అనుకోకుండా ఎంతో ఎంతో మంది రావడం జరుగుతుంది. దీనికి వేణయ్య గారు ఎంత మంచి మాట చెప్పారంటే, అడగకుండానే వస్తారు, అడగకుండానే ఇస్తారు అన్నది ఏంటో అనుకున్నా, ఇది నిజంగా అలానే జరుగుతుంది. మన శాస్త్రవేత్త నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు చెప్పిన మాట ఎంతో ఆనందంగా ఉంది. నిద్రలో కూడా అదే అనిపించింది నాకు. ఈ ట్రస్టీ సభ్యులు లక్ష్మీ గణేష మందిరంకు మనకు మహిళల తరపుకెళ్ళి గణేష మహిళ తరపుకెళ్ళి మనకు ఇవ్వడం, భజన సత్సంగు చేయించడానికి అద్భుతంగా కలిగించడం, ఇది కొండంత దేవునికి కొండంత పత్రే అన్నట్టు కాకుండా ఏడుకొండల స్వామి ఎంత ఎత్తున ఉన్నాడో అంత ఆనందం అనిపించింది నాకు. ఆ రోజు నాకు నిద్ర కూడా పట్టలేదు వారు చేసిన పనికి, అంత అద్భుతంగా చేసిండ్రు. అది అలానే మొదటి రోజు ఎంతో బ్రహ్మాండంగా జరిగింది సత్సంగం. రెండవ రోజు నిన్న కూడా ఎంతో బ్రహ్మాండంగా జరిగింది. ఎంతో మంది జరుగు జరుగు అని కూర్చోవడానికి స్థలం కూడా లేదు. భజన కార్యక్రమం అందులో ఎంత సుజాత మిగతా వాళ్ళ బృందం కూడా ఎంతో బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. దీనికి రవీందర్ అన్నయ్య, తౌటు రామచంద్రం గారు వాళ్ళు కూడా ఎంతో స్ఫూర్తిగా వచ్చి వాళ్ళ తమ సమయాన్ని కేటాయించి ఎంతో ఆనందంగా జరిపారు. జై శ్రీమన్నారాయణ.
వెంకటేష్ నగర్లో ఉన్న వెంకటేశ్వర లక్ష్మీ వెంకటేశ్వర ఆలయంలో చాలా అద్భుతంగా ప్రతిష్టాపన కార్యక్రమాలు కని విని ఎరగని రీతిలో జరిగినవి. అందులో ఎంతో మంది భక్తులు పాల్గొని వాళ్ళ వాళ్ళ యొక్క వీలును బట్టి వాళ్ళు అన్ని ధనరూపేణ వస్తు రూపేణ అన్ని విధంగా కూడా సహాయ సహకారాలు అందించినారు. వాళ్ళందరికీ కూడా స్వామి వారి కృప. ఇలాంటి కార్యక్రమంలో మనందము మనందరము మమేకమై శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ ద్వారా సత్సంగ్ కార్యక్రమం కూడా జరిగినది. ఈరోజు సౌందర్యలహరి కార్యక్రమం ద్వారా అందరూ ఎంతో మంది మాతలు సౌందర్యలహరిని చదవడానికి గంప రజని, నార్ల రజని అందరూ మేమందరం కూడా ఇందులో మమేకమై చదివినందుకు అమ్మవారి కృపాకటాక్షాలు మా అందరికీ కూడా ఉండాలని, అలాగే ట్రస్టీ సభ్యులందరూ కూడా అనుకూలించి అందరూ కలిసి ఈ గుడి యొక్క ప్రఖ్యాతిని, పేరును, భగవంతుని యొక్క ఆశీస్సులను అందరము పొంది కూడా ఆశీర్వాద ఆశీర్వాదాలు పొందుదాం. ఇలాగే ధూపదీప నైవేద్యాల కోసము అందరూ కూడా దయచేసి అందరూ జగిత్యాల్లో ఉన్న ప్రజలే కాకుండా ఎక్కడ ఎక్కడి కూడా వచ్చి దీనిలో ఒక ఐదు వందల మందిని నైవేద్యాల కోసము సహకరించాలని అను ట్రస్టీ సభ్యులందరూ కలిసి చెప్పినారు. కాబట్టి అందరూ కూడా పదకొండు వేల ఒక వంద పదహారు చెల్లిస్తే శాశ్వత ధూపదీప నైవేద్యం. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతుంటాం, కానీ ఇలాంటి అవకాశం మనందరికీ రాదు. అలాంటి అవకాశాన్ని మనకు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ట్రస్టీ సభ్యులు అనుకు సభ్యులు మనకు ఈ అవకాశాన్ని కల్పించినారు.
రంజన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పశుపతి రంజన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
పాప విమోచన రామ్ రామ్ రామ్
రామ రామ రామ
రామ రామ రామ్ రామ్ రామ్
జయ రామ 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 రామ్
జయ రామ రామ రామ్ రామ్ రామ్
శ్రీరామ జయ రామ జయ జయ
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
ఆపద్ బాంధవ రామ్ రామ్ రామ్
ఆపద్బాంధవ రామ్ రామ్ రామ్
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
అనాథ రక్షక రామ్ రామ్ రామ్
జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ
జయ రామ జయ జయ రామ
శ్రీరామ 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 జయ రామ జయ జయ
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
बिहारी राधे राधे रथ चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी। राधा रानी गंगा तो धार है बिहारी, राधा रानी गंगा तो धार है बिहारी, राधा रानी तन है। राधे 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 चले आएंगे बिहारी, आएंगे बिहारी चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी। राधा रानी सागर तरंग है बिहारी, राधा रानी सागर तरंग है बिहारी, राधा रानी मोहन तो मोहन बिहारी, राधा रानी मोहन तो मोहन बिहारी। राधे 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 रथ चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी, आएंगे बिहारी चले आएंगे बिहारी, आएंगे बिहारी चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी, राधे राधे रथ चले आएंगे बिहारी। राधा मेरी गौरी तो सावरे बिहारी, राधा मेरी गौरी तो सावरे बिहारी, राधा रानी भोली भाली चंचल बिहारी, राधा।